రోప్ వేసుకోండి ప్లీజ్, సేఫ్.
దేవుడికి దండం పెట్టి విసిరేయమ్మా అన్నాడు ఆయన.
ఏదో చెప్తున్నారు.
ఏంటి?
Ready sir.
లేదు, లీడ్ మాత్రమే వేయొద్దు.
వాళ్ళు తీసుకుంటారు కానీ మళ్ళీ ఏమైంది?
సార్ సార్ మురళి గారు ఏం చేయాలి సార్?
నమస్కారం.
ఓకే, ఆగండి సార్.
ఓకే, అందరికీ నమస్కారం. కరీంనగర్లో ఫస్ట్ టైం మేము షూటింగ్, నేను షూటింగ్ రావడం, షూటింగ్ చేయడం. అంతకుముందు చాలాసార్లు రావడం జరిగింది ఫంక్షన్ల కోసం, బట్ షూటింగ్ రావడం ఇదే ఫస్ట్ టైం. నిజంగా ఇక్కడ చాలా కోఆపరేషన్, జన ప్రజల కోఆపరేషన్ కూడా చాలా బాగుంది. అలాగే ఎంటైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, కలెక్టర్ గారి గురించి చెప్పారు నేను, చాలా కోఆపరేటివ్గా ఆవిడ ఉన్నారు. ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉందని ఆవిడ చెప్పడం కూడా, వాళ్ళంతా సహాయ సహాయ సహకారాలతో ఈ షూటింగ్ వెళ్తుంది. అలాగే చెప్పినట్టుగా ఇది గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ కింద గోవింద గోవింద ఈ టైటిల్ అనౌన్స్ చేశారు ఇప్పుడే, నేను కూడా చెప్పేశాను. అందరికీ thanks మాకు, ఎందుకంటే ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడ షూటింగ్ జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇంకా రకరకాల ప్లేస్లో ఒక టెన్ డేస్ ఏ ఏ ప్లేస్లో చాలా ప్లేసెస్లో జరగబోతుంది. పలానా పర్టికులర్ ప్లేస్ చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే ఆ హౌస్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో వెరీ హ్యాపీ, అందరికీ thank you.
Sir, Karimnagar first time వచ్చింది కదా సార్, ఎట్లా ఉంది?
ఇదేంటంటే full entertainment, family drama and entertainment base చేసుకొని టైటిల్లోనే ఉందిగా ఏడుకొండలవాడ వెంకటరమణ అంటే వెంకటేశ్వర స్వామికి ఒక భక్తుడికి మధ్య జరిగే ఒక ఎంటర్టైన్మెంట్ మూవీ లాగా ఈ సినిమా. దేవుడు మిక్స్ మిక్స్ సోషల్ దీంట్లో నేను మెయిన్ లీడ్ చేస్తాను, హీరోగానే చేస్తాను.
ఇందులో మీ పాత్ర ఏమన్నా ద్విపాత్ర ఏమన్నా?
నేను లయ లేదు, సింగిల్ రోల్.
డబల్ డబల్ రోల్ దసరా వరకు ఓపెన్ సార్?
యా,
దసరా వరకు అయిపోతుంది సినిమా.
ఏది
దసరా వరకు అయిపోతుంది సినిమా షూటింగ్.
ఎప్పటి వరకు మూవీ ఎప్పటి ఎప్పటి వరకు?
ఇది
నవంబర్.
నవంబర్కి ఫినిష్ అయిపోతుంది. Thank you. అలాగే మీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank thank thank.
Murali గారు, మీరు ఒక్క మాట.